Welcome to Volga News. బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తన ప్రభావంతో తెలంగాణ వ్యాప్తంగా భారీ వర్షం కురిసింది. ఎడతెరిపి లేకుండా కొన్ని జిల్లాల్లో జల్లులు పడుతూనే ఉన్నాయి. వర్షాల దాటికి భారీగా పంట నష్టం జరిగింది. వేల ఎకరాల్లో వరి, పత్తి, కూరగాయల పంటలు నీట మునిగాయి. ఉమ్మడి నల్గొండ జిల్లాలో కురుస్తున్న వర్షాలతో పత్తి చేలలో పూత పిందె రాలుతుందని రైతులు వాపోయారు. సూర్యాపేట జిల్లాలో చెరువులు, కుంటలు నిండి పంట పొలాలను ముంచెత్తాయి. కామారెడ్డి జిల్లాలో సోయా, పత్తి, వరి పంటలు నీట మునిగాయి. ఆసిఫాబాద్ జిల్లాలో వందల ఎకరాల్లో పంటలు నీట మునిగాయి. ములుగు జిల్లాలో వందలాది ఎకరాల పొలాలు నీట మునిగాయి. భారీ వర్షాలు, వరద కారణంగా వేలాది ఎకరాల్లో పంటలు నీట మునగడంతో పంట నష్టాన్ని అంచనా వేసి తమని ఆదుకోవాలని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మెదక్ జిల్లాలో సుమారు 3000 ఎకరాల్లో పంటలు నీట మునిగాయని భావిస్తున్నారు. నిర్మల్ జిల్లాలో వాగులు పొంగి పొర్లుతుండటంతో పంటలు నీట మునిగాయి. ఆదిలాబాద్ జిల్లాలో భారీ వర్షాలతో వాగులు ఉప్పొంగాయి. వర్షాలతో వేలాది ఎకరాల్లో పంటలు నీట మునిగాయి. కామారెడ్డి జిల్లాలో వాగులు పొంగి ప్రవహించాయి. వేల ఎకరాల్లో పంటలు నీట మునగడమే కాక గొర్రెలు వరదల్లో చిక్కుకున్నాయి. ఆసిఫాబాద్ జిల్లాలోనూ వందలాది ఎకరాల్లోనూ పత్తి, కంది నీట మునిగింది. సంగారెడ్డి జిల్లాలో భారీ వర్షం కురిసింది. పలు పంటలు నీట మునిగాయి. గద్వాల జిల్లాలో వాన దంచి కొట్టడంతో వందల ఎకరాల్లో పంట నష్టం జరిగింది. మంచిర్యాలలోని జిల్లా వ్యాప్తంగా సుమారు 7000 ఎకరాల్లో పంట నష్టం జరిగినట్టు అంచనా వేశారు. వనపర్తి జిల్లాలో ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షాలతో 600 ఎకరాల్లో వరి నీట మునిగింది. పలు జిల్లాల్లో రైతులు వేలాది రూపాయలు ఖర్చు చేసి పత్తి, వరి పంటలు సాగు చేశారు. వర్షం దెబ్బతో వేలాది ఎకరాల పంటలు నీట మునిగి తీవ్ర నష్టం జరిగింది. రాష్ట్రంలో ఈ ఏడాది వరి 45.21 లక్షల ఎకరాలలో సాగైంది. పత్తి 44.64 లక్షల ఎకరాల్లో సాగైంది. ఇతర పంటలు 18.64 లక్షల ఎకరాల్లో, ఉద్యాన పంటలు 9.34 లక్షల ఎకరాల్లో, మొత్తం 117.83 లక్షల ఎకరాల్లో ఈ వానాకాలంలో పంటలు సాగవుతున్నాయి. అందులో చాలా వరకు నష్టపోయాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అనేక జిల్లాల్లో పంటల నష్టాలతో రైతులు తీవ్ర ఆవేదన చెందుతున్నారు. rythu Bandhu పడిన ఆనందం పంట నష్టంతో ఆవిరైంది. ఈ విపత్తు సమయంలో తమని ఆదుకోవాలని రైతులు కోరుతున్నారు. ఇప్పటికీ పంట నష్టం అంచనాపై ఎలాంటి కమిటీ వేయలేదని, పంట నష్టం అంచనా వేసి పరిహారం చెల్లించాలని కోరుతున్నారు. పంట నష్టంతో పాటు పశువుల్ని పలువురు రైతులు కోల్పోయారు. ముఖ్యంగా గొర్రెలు, ఇతర జీవాల వరదల తాకిడికి కొట్టుకుపోయాయి. వాటిపై క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి పరిహారం చెల్లించాలని రైతులు కోరుతున్నారు. ప్రభుత్వం ఆ దిశగా తక్షణమే చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. లేకుంటే రైతులు మరిన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి నెలకొంది.